హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ అండి. పర్సనల్ రీడింగ్ అంటే మీకు వేరేగా ఉంటుంది. జనరల్ రీడింగ్ కాబట్టి మీకు కొన్ని మెసేజెస్ అయితే రెజనేట్ అవుతాయి. కొంతమందికి అయితే మొత్తం రెజనేట్ అవుతుంది. సో అప్పుడు నేను క్యాచ్ చేసే ఎనర్జీస్ని బట్టి ఉంటుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు, ఆర్ స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుంది స్టార్టింగ్లో. అలాగే ఎవరికైనా tarot నేర్చుకోవాలి ఇంట్రెస్టింగ్గా ఉంది అంటేనే, అంటే టైంపాస్కి అయితే కాదండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంది నేర్చుకోవాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు క్లాసెస్కి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ, మేనిఫెస్టేషన్ సంబంధించిన కోర్స్ కోసం కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకే, సో అన్నీ ఛార్జబుల్ అండి, రీడింగ్స్ అవ్వచ్చు, ఏదైనా ఛార్జబుల్ అమౌంట్ పే చేయాలి. సో అమౌంట్ పే చేస్తాను అంటే కాల్ చేయండి. సో ఈరోజు రీడింగ్ చూద్దాం. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగిందో చూద్దాం అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది. అండ్ అదే కింగ్ ఆఫ్ వాండ్స్. ఓకే, నేను ఇక్కడ 10 ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తాను. 6 of swords. ఖచ్చితంగా చాలామంది రీసెంట్ పాస్ట్లో సెపరేషన్లో ఉన్నారు, లేదా చాలా ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య, మీ మధ్య అండ్ మీ పర్సన్ మధ్య. ఎందుకంటే high priestess, 6 of swords and 10 of swords. So 10 of swords అంటే పెయిన్ఫుల్ ఎండింగ్స్ are చాలా చాలా మీ ఇద్దరి మధ్య చాలా డిస్ప్యూట్స్ ఉన్నట్టు. అండ్ 10 ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేస్తే జడ్జ్మెంట్ అండ్ the world. మీ ఇద్దరి మధ్య ఒక సేమ్ సైకిల్ అనేది పదే పదే రిపీట్ అవుతుంది.
సో అలా అవ్వడం వల్లే ఇది సెపరేషన్ వరకు వెళ్ళింది. ఒకవేళ మీరు సెపరేషన్లో లేకపోతే చాలా డిస్ప్యూట్స్ అయితే వచ్చాయి మీకు రీసెంట్ పాస్ట్లో. And six of swords and five of pentacles. So yes, ఇద్దరు చాలాసార్లు మీ మధ్య ఉన్న గొడవల్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి ట్రై చేసినా అగైన్ మళ్ళీ గోస్టింగ్ ఎనర్జీ, అగైన్ మళ్ళీ సెపరేషన్లో ఉండడం. అండ్ హై ప్రీస్టెస్, ఇక్కడ ఖచ్చితంగా ఒక పర్సన్ అయితే ఇంకో పర్సన్ నుంచి ఏదో హైడ్ చేస్తున్నారు, సమ్ సీక్రెట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయన్నమాట. సో ఒక పర్సన్ ఇంకో పర్సన్కి సంబంధించిన సీక్రెట్స్ని తెలుసుకోవడం, దాని ద్వారా మీ ఇద్దరికి గొడవలు రావడం, ఒక పర్సన్ కావాలని హైడ్ చేయడం. సో వీటి వల్ల ఈ రిలేషన్షిప్ ఎండ్ వరకు వచ్చింది. సో చాలామంది అయితే సెపరేషన్లో ఉన్నారు, ఒకరినొకరు మిస్ అవుతున్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో లేకపోతే కనుక చాలా డిస్ప్యూట్స్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య, కమ్యూనికేషన్ గ్యాప్ అయితే ఉంది. అండ్ చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, అంటే డిఫరెంట్ సిటీస్లో కానీ, స్టేట్స్లో కానీ, కంట్రీస్లో కానీ. అండ్ ప్రజెంట్ వచ్చేసి seven of wands, the moon and knight of swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయ్యి ఉండొచ్చు, వాటర్ సైన్. సో చూడండి, చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా కన్ఫ్యూజన్ ఉంది రిలేషన్షిప్లో, ప్రజెంట్ ఎనర్జీ కూడా. సో క్లారిటీ లేదు. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే కమ్యూనికేషన్. ఎస్, ఇప్పుడైతే కమ్యూనికేషన్ కోసం ఆలోచిస్తున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరొకరైతే ఒకరు కమ్యూనికేషన్ చేయడానికైతే ఆలోచిస్తున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ అంటే defensive energy. And king of wands అంటే ప్యాషన్ అయితే ఉంది. ఇక్కడ నేను క్లారిఫై చేయాలనుకుంటున్నాను. Seven of wands, nine of swords. Yeah, ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు. త్రీ ఆఫ్ సోర్డ్స్, మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. మూన్, యా, ఈ RELATION అయితే మీ ఇద్దరికి కావాలి ఖచ్చితంగా. సో ఈ రిలేషన్లో గివప్ ఇవ్వకూడదు అని చెప్పి ఇద్దరు ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు కలిసి ఉన్నంత వరకు మీకు వాల్యూ తెలియలేదు. సెపరేషన్ అయిన తర్వాత లేదా డిస్ప్యూట్స్ వచ్చి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిన తర్వాత వాల్యూ తెలిసింది. సో ఎందుకంటే nine of swords and three of swords, ఖచ్చితంగా చాలా సెపరేషన్ ఉంది. Over thinking, separation and missing energy అనమాట. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ ఉంది. ఖచ్చితంగా మీ ఇద్దరికి RELATION అయితే కావాలి. ఇంకా కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు, బట్ ఈ RELATION కావాలి అని అయితే మాత్రం మీ ఇద్దరికి ఒక క్లారిటీ అయితే వచ్చింది. సో ఇది ప్రజెంట్ జరుగుతుంది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ చూద్దాం.
So me person current feelings and me current feelings. Under the deck Seven of Cups, again confusion. Wow! మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే న్యూ బిగినింగ్ కావాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే Ace of Pentacles, Three of Wands and Ace of Wands, Ace of Pentacles and Ace of Wands, two aces, ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్. సో మీ పర్సన్ అయితే రిలేషన్షిప్ని వదులుకోవాలని అనుకోవడం లేదు. సో రైట్ నో మీరు మాట్లాడుకోపోతున్నా లేదా సెపరేషన్లో ఉన్నా వెరీ సూన్ తనైతే ఇక ఈ రిలేషన్షిప్ కావాలని మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ ఫీలింగ్సే యాక్షన్ చూసిన తర్వాత మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. బట్ తన థాట్స్ రైట్ నో ఎలా ఉన్నాయంటే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ కావాలి, న్యూ బిగినింగ్ కావాలి అని అయితే ఆలోచన మీ పర్సన్కి చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. Because aces అనేవి ఎప్పుడు న్యూ బిగినింగ్స్ అనమాట. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి Page of Pentacles, Empress and Star. Okay, మీరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ ఎంప్రెస్, ఎస్, మీరు మీ పవర్లో ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. At the same time Star card, ఈ రిలేషన్షిప్ గురించి విష్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ కావాలి అనే విష్ అయితే మీకుంది. బట్ మీరు ఇక్కడ ఏంటంటే కొంచెం స్ట్రబన్గా ఉన్నారు. అంటే మీ పర్సన్ మీద కోపంగా, మొండిగా ఉన్నారు. ఓకే, నేను ఎంత చేసినా తనకు తెలియట్లేదు నా వాల్యూ అని ఆలోచించి మీరు ఇక్కడ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. బట్ మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ప్రోగ్రెస్ are long distance రిలేషన్షిప్లో ఉన్నట్టు. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం, దాని తర్వాత మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు.
సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. Five of Wands and Five of Pentacles. See, me person అయితే చాలా సఫర్ అవుతున్నారు ఈ సెపరేషన్లో, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. తను ఒంటరిగా ఉన్నాననే ఫీలింగ్ అయితే లోన్ అవుతున్నారు. And under the deck Eight of Wands, communication చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. సో కమ్యూనికేట్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది మీ పర్సన్కి. సో తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో అసలు యాక్షన్ తీసుకుంటారా లేదన్నా చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, టారస్ అయి ఉండొచ్చు. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదా? Ten of Swords, Eight of Swords and Ace of Cups. Yes, తీసుకుంటారు. బట్ స్టక్ ఎనర్జీ ఉంది ఇక్కడ. తనకు ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి. అండ్ టెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే new beginning and Knight of Pentacles అంటే హానెస్టీ. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఈసారి చాలా సీరియస్గా ఉన్నారు. మీ రిలేషన్షిప్ వదిలేయాలి అనే ఆలోచన అయితే తనకి లేదు. ఒకవేళ యాక్షన్ తీసుకోవడం టైం ఫ్రేమ్ అనేది డిఫరెంట్గా ఉండొచ్చు, ఎందుకంటే ఎవ్రీ పర్సన్ is different. Me person ఆలోచించినట్టు వేరే వాళ్ళ పర్సన్ ఆలోచించరు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. సో యాక్షన్ అన్నది, టైం అన్నది అందుకే నేను చెప్పను. సో టైం అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఏంటన్నది చాలా stuck energy. But Ten of Swords and Ace of Cups అనేది new beginning and Knight of Pentacles అన్నది కూడా ఎస్, మీ పర్సన్ చాలా సీరియస్గా ఉన్నారు, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎస్, మీకోసం చాలా బాధపడుతున్నారు, మిస్ అవుతున్నారు. సో ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. సి, క్వీన్ ఆఫ్ కప్స్, తనకి మీరంటే చాలా ఇష్టం. సో మిమ్మల్ని మిస్ అవ్వాలని అస్సలు అనుకోవడం లేదు. సో వెరీ సూన్ తన యాక్షన్ అయితే తీసుకుంటాం. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో చూద్దాం. Page of Cups, six, wow, reconciliation, new beginning. Death card clarify చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio, leo అయి ఉండొచ్చు. వావ్, ఇదైతే రీకన్సిలియేషన్ అండి. Very very positive reading. ఏది ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య ఏం జరిగినా ఇక్కడైతే రీకన్సిలియేషన్ అయితే షూర్. ఇక్కడ కమ్యూనికేషన్ ఉంటుంది. మీ పర్సన్ ఒకవేళ మిమ్మల్ని హర్ట్ చేస్తే అపాలజీ చెప్తారు, లేదా మీరు హర్ట్ చేస్తే మీరే అపాలజీ చెప్తారు. బట్ ఇక్కడైతే డబల్ కన్ఫర్మేషన్, రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే ఉంది. Six of Cups and Sun and Death card. Death అన్నా కూడా న్యూ బిగినింగ్స్ ఇక్కడ, అందుకే క్లారిఫై చేశాను. డెత్ అన్నది ఒక్కొక్కసారి ఎండింగ్స్ అండ్ ఒక్కొక్కసారి న్యూ బిగినింగ్స్. సో మనం క్లారిఫై చేసే కార్డు బట్టి ఉంటుంది. సో ఇక్కడ సన్ కార్డ్ ఉంది కాబట్టి ఇది 100% రీకన్సిలియేషన్. సో మీరు సెపరేషన్లో ఉంటే కనుక it's a clear sign that మీరు వెరీ సూన్ రీకన్సైల్ అవుతారు మీ పర్సన్తో.
Wow! And communication. ఖచ్చితంగా మీ పర్సన్ మీకు కాల్ చేస్తారు. తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ రీకన్సిలియేషన్ కూడా అవుతుంది. వావ్! చాలా పాజిటివ్ రీడింగ్. సో అసలు యూనివర్స్ మెసేజెస్ ఏంటో చూద్దాం. High Priestess, Nine of Pentacles and Eight of Pentacles and Ten of Cups. So universe ఏం చెప్తుందంటే ఎప్పుడు మీ ఇంట్యూషన్ ఫాలో అవ్వండి, మీ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి. అండ్ మీరు మీ work related and business related మీ సీక్రెట్స్ని ఎవరికి చెప్పకండి అని చెప్తుంది. అండ్ ఎస్, మీ ఫ్యామిలీతో వీలైనంత టైం స్పెండ్ చేయండి. Ten of Cups and Eight of Pentacles and Nine of Pentacles ఏంటంటే ఎస్, రిలేషన్షిప్లో అయితే గ్రోత్ ఉంటుంది. ఆల్రెడీ మనకు మెసేజ్ వచ్చింది. ఒకవేళ మీరు వర్కింగ్ అయినా లేదా మీరు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ రావాలని కోరుకుంటున్నారు, లేదా మీరు ఫైనాన్షియల్గా కొత్తగా జాబ్ చేయాలనుకుంటున్నారు, ఇది మీకు మంచి టైం. ఎందుకంటే ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అనేది ఇండిపెండెంట్ ఎనర్జీకి సంబంధించింది. సో మీరు ఇండిపెండెంట్గా ఉండాలి ఫైనాన్షియల్గా అంటే రైట్ టైం. మీరు చేస్తున్న వర్క్ కాన్సన్ట్రేటెడ్గా చేయండి, సక్సెస్ అనేది వస్తుంది. సక్సెస్ వచ్చిన తర్వాత సెలబ్రేషన్ కూడా అంతే అంతే important. And Eight of Pentacles, yes, మీరు కొత్త స్కిల్స్ నేర్చుకోండి, మీకున్న స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోండి, మీ వర్క్ మీద కూడా ఫోకస్డ్గా ఉండండి. ఇవి యూనివర్స్ మెసేజెస్. సో ఇదండి రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. అలాగే tarot రీడింగ్ ఎవరైనా నేర్చుకోవాలంటే tarot క్లాసెస్ అప్రోచ్ అవ్వండి. అలాగే మేనిఫెస్టేషన్ కోర్సు రెమెడీస్ కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చు, నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. Thank you so much. And అన్నీ ఛార్జబుల్ అండి. Please do share, like and subscribe. Thank you.